హర హర శంకర. ఒకానొకనాడు ఆ యొక్క స్వామివారు కూడా దేవతలకు యక్షులకు ఏ విధంగా సహాయం చేశాడో అమృతం లభిస్తానికి అదే విధంగా.
శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధనాభ్యాం గజేంద్రకన్యా వృషకేశాభ్యాం
మైదాన్ సైదులు సుజాత 50 రూపాయలు.
భక్తులు ముఖ్య అమెరికా స్వామివారి కట్నాలు సమర్పించుకునే వాళ్ళు కళ్యాణ మండపం దగ్గర రావాలి.
పార్వతీ. ఈరోజు
కనుకు మల్లయ్య రేణుక 101 రూపాయలు.
క్రోధినామ సంవత్సరంలో ఈ మాఘశుద్ధ rathasaptami మొదలుకొని జరిగే అనేక ఆ జడల రామలింగేశ్వర స్వామి వారి ఉత్సవంలో మూడవ రోజు ఈ రోజు అగ్నిగుండాల కార్యక్రమం విశేషంగా భక్తులందరూ కూడా కనుల పండుగగా జరుపుకుంటూ స్వామివారి అనుగ్రహాన్ని మనందరం పొందుతూ ఉన్నాం.
తాడికొండ భిక్షం చీకటి మామిడి 50 రూపాయలు.
అటువంటి ఈ యొక్క సందర్భానికి పూర్వంలో దక్ష ప్రజాపతి శివుడిని ఆహ్వానించకుండా శివుడు లేనటువంటి యజ్ఞాన్ని నేను చేస్తాను అని ఆ యొక్క చేస్తూ పార్వతీదేవికి ఆహ్వానం లేకుండా దక్షుడి యజ్ఞాన్ని ప్రారంభిస్తాడట.
శ్రీపాద రమేష్ 116 రూపాయలు.
మరి ఆ యజ్ఞాన్ని ప్రారంభించి చేస్తూ ఉంటే ఆ పార్వతీదేవి తన భర్తతో, స్వామి మా తండ్రి గారు యజ్ఞం చేస్తున్నారు, నన్ను పిలవకపోయినా సరే నేను వెళ్తాను అని చెప్పేసి ఆమె పరమశివుడు ఎంత చెప్పినా వినకుండా
జిల్లాల రాములు జగ్గాల తిరుమలగిరి 105 రూపాయలు. గురుమ అంజయ్య 116 రూపాయలు. జరగం అంజయ్య 100 రూపాయలు. కల్వకుంట్ల.
అగ్నిగుండాల దగ్గర భక్తుని స్వామి ఫోన్ పోయింది,
వెళ్తుందట. మా తండ్రి గారే కదా నాకు చెప్పేదేంటి, మా తల్లిగారింటికి నేను వెళ్తాను అని చెప్పి ఆ సమయంలో ఆ యొక్క పార్వతీదేవి వెళ్తుంది.
దొరికితే తెచ్చి ఇక్కడ స్వామివారి దగ్గర వేయండి.
మరి అక్కడికి వెళ్ళేసరికి తన సోదరీమణులైన
స్వామివారి కట్నాలమ్మ, స్వామివారి కట్నాలు,
ఆత్మకూరు మాధ మైసయ్య 101.
99 మంది కూడా ఒక్కళ్ళు కూడా అమ్మవారితో మాట్లాడరు, పలకరించరు. అదేవిధంగా స్వయాన తల్లి అయినటువంటి దక్ష ప్రజాపతి భార్య కూడా తన కూతురుతో మాట్లాడదట. అప్పుడు ఆ యొక్క బాధకు గురి అయినటువంటి, ఆవేదనకు గురి అయినటువంటి పార్వతీదేవి తన కుడి కాలు బొటన వేలుతో అగ్ని సృష్టించుకొని అక్కడనే ఆహుతి అవుతుంది అని ఈ విషయం తెలిసినటువంటి పరమశివుడు కోపోద్రిక్తుడై ఆ దక్షయాగాన్ని ధ్వంసం చేయడానికి బయలుదేరాడు.
దోసపాటి ఎల్లయ్య పినగుర 100 రూపాయలు.
అతను వెళుతూ ఉంటే తన జడలలో వచ్చే స్వేదం అంటే నీటి బిందువు ఆ నేలకు చిలకరించేసరికి ఒక వీరభద్రుడు అవతారంలో అవతరిస్తాడు.
స్వామివారి కట్నాలు, స్వామివారి కట్నాలు రావాలి.
తండ్రి ఏంటి నీ ఆజ్ఞ అని చెప్పి అంటే దక్ష ప్రజాపతి తనను పిలవకుండా యాగం చేయడమే కాకుండా తన తల్లి అయినటువంటి పార్వతీదేవి అక్కడ ఆహుతయింది అని చెప్పేసరికి కోపోద్రిక్తుడైనటువంటి ఆ వీరభద్రుడు విష్ణు యజ్ఞానికి వెళ్ళి ధ్వంసం చేస్తాడట.
అక్క జానకిరాములు 100 రూపాయలు.
అక్కడ ఉన్న అనేక మంది దేవీ దేవతలు ఒక్కొక్కరు పలాయనం చిత్తగించుతారు. ఆ సమయంలో ఆ జరిగినటువంటి ఇతివృత్తానికి అనుబంధంగా ఈ యొక్క శైవాగమంలో అగ్నిగుండాల కార్యక్రమం జరుగుతున్నది అని చెప్పేసి మనకు పెద్దలు చెప్తున్నారు.
గుడుగుంట్ల రమేష్ రేణుక 100 రూపాయలు.
ఇటువంటి అగ్నిగుండాల ద్వారా ఆ యొక్క స్వామివారి భక్తులు,
స్వామివారి కట్నాలు రావాలమ్మా, స్వామివారి కట్నాలు,
పూనకం వచ్చేటటువంటి గణాచారులు అందరూ కూడా ఆ అగ్నిగుండాల ద్వారా ప్రవేశించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులై ఆ భగవంతుని సేవిస్తూ మోక్షాన్ని కోరుకుంటూ ఆ పరమశివుడి అనుగ్రహాన్ని పొందుతున్నారు అని చెప్పి చెప్పబడుతుంది.
కర్ణాటక రామకృష్ణ గౌడ్ లలిత 100 రూపాయలు. జబ్బు వెంకటయ్య 100 రూపాయలు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సమస్త భక్తులకు, ప్రజలకు అందరికీ కూడా జడల రామలింగేశ్వర స్వామి పరిపూర్ణంగా అనుగ్రహాన్ని కలిగించాలని
లక్ష్మి 100 రూపాయలు.
స్వామివారి కట్నాలు రావాలమ్మా, స్వామివారి కట్నాలు.
భగవంతుని ప్రార్థన చేస్తూ ఉన్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహం మహిషాం గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఈ సంవత్సరం విశేషంగా 144 సంవత్సరములకు జరిగేటటువంటి మహా కుంభమేళా జరుగుతున్నటువంటి ఈ తరుణంలో సమస్త భక్తులు, గణాచారులు, భగవద్ బంధువులు, భగవత్ ప్రేమికులు, ఆ ధర్మాన్ని అనుసరించే ప్రతి ఒక్కరూ కూడా ఆ పుణ్యమైనటువంటి స్నానాలను చేసి ఆ భగవంతుని అనుగ్రహాన్ని పొందాలని కోరుతూ ఉన్నాను.
స్వామివారి కట్నాలు సమర్పించాలండి.
శివాయ.
కింద పెట్టు, కింద పైకి పెట్టు కొంచెం.
2025లో వచ్చేసిందండి.
వాయిస్ ఈడికి వస్తుంది.
శివరామరెడ్డి
నేను గత 20
ఉపానుభావుడు
సంతోష్ ప్రియాంక 100
వాయిస్ ఈడుంది,
సంవత్సరాల నుంచి చెరువుగట్టు
రూపాయలు.
వాయిస్ ఈడుంది, వాయిస్ కాదు
దేవస్థానానికి రావడం
పరమశివుడు
వినపడదా?
జరుగుతుంది.
ఆ యొక్క పార్వతీదేవి కోరిక తీర్చడానికి
ఎప్పుడు లేనిది ఇవాళ చాలా బాధాకరమైన విషయం అండి ఇది.
రమేష్ బాబు 20 రూపాయలు.
నా చిన్నతనం నుంచి వస్తున్నా, దయచేసి ఈ ఒక్క మార్పు తేవండి.
అర్ధనారీశ్వరుని రూపంలో కూడా రావడం జరిగింది. అదే విధంగా దేవతలు, యక్షులు, రాజులు
ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అయినా సరే, పోలీస్ డిపార్ట్మెంట్ అయినా సరే, శివశక్తులకి
లక్ష్మణ్ బాలాజీ 100 రూపాయలు.
ఎవ్వరికి కష్టాలు వచ్చినా కూడా ఆ పరమశివుడే ప్రత్యక్షమై వారి యొక్క కోరికను కూడా తీర్చడం జరుగుతుంది.
గౌరవం లేకుండా చేశారండి. అసలు ప్రతి అమావాస్యకి భక్తులకి మేము చెప్తామండి, మా యొక్క ఇంటి దగ్గర పీటల దగ్గర వచ్చి
ఎంతమంది కోరికలు
పగిళ్ళ వెంకన్న 100 రూపాయలు.
మేము ఒక దేవుడు పై మీద నిండుకుంటే పలానా ఒంటి రోగాలు వస్తున్నాయని చెప్తే చెరుగట్టుకు వెళ్ళి గుండంలో స్నానం చేస్తానని దర్శించుకుంటే సకల రోగాల నివారణ అండి చెరుగట్టు పుణ్యక్షేత్రం.
కూడా తప్పకుండా యొక్క ఈ రోజు విధించేసినటువంటి భక్తులందరి యొక్క కోరికలన్నీ కూడా తీరుస్తాడు.
ఇది ఒక భక్తి పుణ్యక్షేత్రం, ఇది ఒక ఎమోషనల్ మా అందరికి
అదేవిధంగా కష్టాలన్నీ కూడా
రుద్రవరం స్వామి
దేవస్థానం అంటే.
కడతేరుస్తాడు.
51.
అలాంటి దేవస్థానంని పట్టించుకోకుండా ఎండోమెంట్ డిపార్ట్మెంట్, మీరు అమావాస్య రోజు వచ్చి చూడండి, మార్నింగ్ చూడండి, ఈవినింగ్ చూడండి, గుండం ఎంత పవిత్రం.
హర హర మహాదేవ శంభో శంకర. ఆ యొక్క శివుడు కూడా మన యొక్క
గుండం అంటే స్నానం
సింగరి మల్లేష్
కష్టాలన్నీ కూడా
ఎంత పవిత్రం అండి.
మీనా 200.
తీసివేసి మన యొక్క మనస్సులో ఏ యొక్క కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా తీరుస్తాడు.
అటువంటి పవిత్రమైన గుండాన్ని ఎంతో ఖరాబ్ చేసేస్తున్నారు అనమాట.
మనం ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి స్నానపానాదులు చేసిన అటు పిమ్మట ఆ యొక్క
ఎక్కడ విడిచిన బట్టలు అక్కడే పట్టించుకోకుండా, బాత్రూమ్స్ లేవు. ఎక్కడెక్కడి నుంచో హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్,
కిందకి పెట్టానా?
నూకల జోగయ్య
నీటితో
కర్ణాటక,
101.
దీపం పెట్టి అదేవిధంగా ఆ యొక్క భగవంతుని నామస్మరణ చేసినట్లయితే మన యొక్క కష్టాలు
రాయలసీమ, మహారాష్ట్ర నుంచి వస్తున్నారండి భక్తులు ఇక్కడికి ప్రతి అమావాస్యకి దర్శనం చేసుకోవడానికి.
అయ్య
ఆ ఒక వసతి
తొలగిపోతాయి.
దేవయ్య 100 రూపాయలు.
సరిగ్గా లేదు, ఒక
ప్రతిరోజు కూడా
101.
పట్టించుకునే వాళ్ళు ఎవ్వరు లేరు.
కాస్త ఆ యొక్క పరమశివుడి జపము, అదేవిధంగా తపస్సు చేయడం వల్ల ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా పోతాయి.
ఎండో డిపార్ట్మెంట్ అయితే అస్సలు పట్టించుకుంటుందండి. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ అందరు మోసమే చేస్తారు వచ్చిన భక్తులకి. ఏంటంటే మన కళ్యాణాన్ని చూసుకుంటే కూడా పోలీసు వాళ్ళు ఎలా పడితే అలా నూకేశారండి ఒక భక్తులు.
వైకుంఠ వెంకన్న లక్ష్మి 101.
అన్ని వీడియో లైవ్ నేను చూసాను. ఇప్పుడు కూడా ప్రతి ఒక్క శివశక్తుల్ని మెయిన్ రాని కూడా చాలా సేపు ఆపారండి.
మీరు ఈ యొక్క కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా రెండు చేతులు కూడా జోడించి
అగ్నిగుండాలకి మేము వస్తామండి, మేము వచ్చి మేము తొక్కుతున్నాం భక్తులందరికీ
లింగారెడ్డి యాదగిరి రూపాయలు.
రామలింగేశ్వర
చెప్తున్నామండి.
ఒక స్వామి
లేదు మిగతా వాళ్ళని తొక్కమని చూడండి,
త్రినేత్రుడు,
ఎవరికైనా దొరికితే
ఒక్కళ్ళని తొక్కమని చూడండి మిగతా వాళ్ళని.
అదే విధంగా
మండపం దగ్గరికి వచ్చి
మేము భక్తులకు మేము
అప్పుల నరసయ్య ఆపతో 101.
త్రినేత్రుడు, మూడు కన్నులు కలవాడు, అదే విధంగా బ్రహ్మాండ నాయకుడు
ఇక్కడ చెప్తున్నాము, ఈ డెవలప్మెంట్ చేసింది మేము శివశక్తులమే. మమ్మల్ని గౌరవం లేకుండా చేయడము చాలా తప్పు.
తడిపిన శ్రీకాంత్ 200.
ఇది చాలా బాధాకరమైన విషయం అండి.
అయినటువంటి ఆ యొక్క రామలింగేశ్వర
దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కొంతమందిని పంపిస్తారు, కొంతమందిని పంపిరు. అందరిని ఒకే వేలాగా చూడండి
ఎక్కడి నుండో
గిలకల సుధాకర్ 100 రూపాయలు.
దయచేసి. అందులో కూడా చాలా మంచి వాళ్ళు ఉన్నారు కానీ నేను చెడు వాళ్ళని అనట్లేదు.
ప్రయాసలు పడి ఈ యొక్క రామలింగేశ్వర
కాకపోతే ఆ చేతులు వేసి నూకేయడము, అన్రెస్పెక్టబుల్ గా మాట్లాడము.
సోలిపల్లి వెంకటరెడ్డి 100 రూపాయలు.
కూర్చున్న సమయంలో కాసేపు ఆ యొక్క రామలింగేశ్వర స్వామి యొక్క భగవద్
అలాగే టెంపుల్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందండి ఇక్కడ?
మట్టిపల్లి శ్రీనివాస్
టెంపుల్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది?
నామస్మరణ చేయండి.
100 రూపాయలు ఆత్మతో.
ప్రతి అమావాస్యకి వేలాది భక్తులు వస్తారండి ఇక్కడికి.
కడుపు, శరీరము, కళ్ళతో,
ఇక్కడ ఎక్కడైనా
చిలుక
నేత్రాలతో,
మనం చూసుకుంటే సంవత్సరంకి ఒకసారి
నాగరాజు 100 రూపాయలు.
అదే విధంగా మనస్సులో ఒకసారి నామస్మరణ చేసుకోండి.
కొమరవెల్లి జాతర, రెండేళ్ళకి ఒకసారి మేడారం జాతర, అలాగే గొల్లగట్టు జాతర అని చెప్పి మన తెలంగాణలో ముఖ్యమైన వేములవాడ
జిల్లా శంకర్ 100 రూపాయలు
చక్కని శ్రమతో
రాజన్న
50 రూపాయలు.
కూడా స్వామివారిని
శివరాత్రికి అలా జరుగుతాయి. చెరువుగట్టులో ప్రతి అమావాస్య జాతర అండి, వేల మంది భక్తులు వస్తారు.
మీ యొక్క మనసులో ఏవేవైతే కోరికలు ఉన్నాయో
ఏం చేస్తారండి భక్తులకు వచ్చిన సంపాదన అంతా గవర్నమెంట్ ఏం చేస్తుందండి? ఒక రూమ్ ఫెసిలిటీ అంటే ఏమంటే ప్లేస్ లేదు, గుట్ట మీద ప్లేస్ లేదు అంటారండి.
బెందె బీరప్ప 500.
ఎందుకు ప్లేస్ ఉండదండి? కింద ఏంటి రూమ్స్, రోడ్ల మీద వండుకుంటారండి భక్తులు.
అమృతే స్వర్గే ప్రతిష్ఠిత అధర్మ
ఎక్కడ వండుకునేది ఆయన ఆశీర్వాదం ఉంటది, ఆయన నీడ ఉంటది అని చెప్పి పండుకొని నిద్ర చేసిపోతారండి.
గోపిచెట్టి కృష్ణయ్య 100 రూపాయలు.
స్నానం చేసే దగ్గర అయితే లేడీస్ కి బట్టలు మార్చుకోవడానికి కూడా ఏది లేదండి.
గోపు సైదులు 100 రూపాయలు.
ఇది చాలా బాధాకరమైన విషయం అండి. ఇది అందరూ ఫ్యామిలీస్ పిల్లలతో వస్తారు, ప్రతి ఒక్కళ్ళు వస్తారు.
గానుగోని ఎల్లయ్య 100 రూపాయలు.
దయచేసి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కొండ సురేఖ గారు మేడం కంపల్సరీ మీరు వచ్చారు, ఇప్పుడు మీ
నమ పార్వతీపతయే హర హర మహాదేవ
శంభో శంకర
పొలిటికల్ నడుస్తుంది, మీరైనా మార్చండి దయచేసి.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. జోగిని నిశాక్రాంతిగా చాలా బాధాకరమైన విషయం.
శంభో శంకర.
దయచేసి దీన్ని ముందు కొనసాగాలని చెప్పి నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తాను.
పార్వత రోజు ఆ యొక్క పార్వతీదేవి.